నమస్తే. AP deputy CM Pawan Kalyan Tirumala చేరుకున్నారు. తిరుమలకు చేరుకున్న తర్వాత ఈరోజు ఆయన ఇప్పుడు ఈ ప్రాయశ్చిత్త దీక్ష ఏదైతే 11 రోజులు చేపట్టారో ఈరోజు ఆ దీక్షని విరమింపజేశారు. ఈయనతో పాటు ఈయన కూతుర్లు, దర్శకుడు త్రివిక్రమ్, నెక్స్ట్ ఇంకా ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి, వీళ్ళందరితో కలిసి తిరుమల స్వామివారి దర్శనం చేసుకుని బయట ఆశీస్సులు తీసుకుని తీర్థ ప్రసాదాలతో పాటు ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది ఈయనకి లడ్డు ప్రసాదం అలానే స్వామివారి చిత్రపటం అందజేశారు. తర్వాత ఈయన బయటకు వచ్చి ఒక డిక్లరేషన్ ఫామ్ చూపించారు, వారాహి డిక్లరేషన్ ఫామ్. ఇదిగోండి, దీనికి సంబంధించిన విజువల్స్ చూడండి. ఇదిగోండి, ఈయన స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం బయటకు వచ్చి pawankalyan గారు ఇదిగోండి దర్శనం చేసుకొచ్చారు. దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఇదిగోండి చేతిలో వారాహి డిక్లరేషన్ బుక్ ఒకటి పట్టుకుని ఆయన ప్రెస్ ముందరకు వచ్చి చూపించారు. ఇదిగోండి, అసలు ఆ బుక్ లో ఏముంది, ఏం రాశారు, దీని ముఖ్య ఉద్దేశం అంటే ఇదిగోండి వారాహి డిక్లరేషన్ బుక్. అసలు అక్కడ అందులో ఏముంది ఏంటా అని చాలా మంది ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఇదిగోండి,
Disconnected.
ఇప్పుడు రేపు వారాహి సభ జరగబోతుంది తిరుపతి ఎస్వి మ్యూజిక్ ఆర్ట్స్ కాలేజీలో రేపు సాయంత్రం 4 గంటలకి. సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలని ఏమైనా అంశాలు ఏమైనా ఇందులో రాశారా, పొందుపరిచారా, లేదా దిశగా చట్టం తేవడానికి ఏమైనా ఈయన ఇంప్లిమెంట్ చేస్తారని కొంతమంది అనుకుంటుంటే, ఇంకొంతమంది ఈయన కొంతమందిని ఎవరైతే ఈయన గతంలో ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ పేరు పేరున గుర్తు పెట్టుకుని ఏదైతే అమ్మవారు ఎలా అయితే శిక్ష విధిస్తారో ఆ దిశగా ఏమైనా వెళ్ళే దిశగా ఉన్నారు.
Connected.
ఇంకొంతమంది అదేం లేదు, రేపు వారాహి సభలో ఆయన ఏం చెప్తారా ఏంటా మనం కూడా తెలుసుకుని చూడాలని ఇంకొంతమంది. అందరు ఈ ముగ్గురు వ్యక్తులు ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఒకవేళ నిజంగా ఈ వారాహి డిక్లరేషన్ బుక్లో కనుక అలాంటివి ఉంటే ఏమో చూడాలి, చట్టరీత్యా వీళ్ళు ఏం చేస్తారు. కానీ ఇప్పుడు చాలా హాట్ టాపిక్ అయిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో, వారాహి డిక్లరేషన్ బుక్ pawankalyan ఎందుకు క్యారీ చేశారు, అది అక్కడ ఎందుకు చూపించవలసి వచ్చింది. ఈ బుక్ని అయినా శ్రీవారి పాదాల చెంత కూడా పెట్టి ఆశీస్సులు పొంది ఆశీస్సులు తీసుకుని బయటకు వచ్చి పబ్లిక్ వచ్చి అయితే చూపించారు. మొత్తానికి దీక్ష విరమింపజేశారు pawankalyan గారు వాళ్ళ కుటుంబ సమేతంతో అందరితో సహా వచ్చి. సో చూడాలి రేపు పొద్దున, రేపు గురువారం సాయంత్రం 4 గంటలకు ఏదైతే వారాహి సభ ఎస్వి ఆర్ట్స్ మ్యూజిక్ ఆర్ట్స్ కళాశాలలో ఏదైతే మీటింగ్ జరుగుతుందో అందులో ఏమైనా ముఖ్యమైన అంశాలు ఏమైనా చెప్తారా, ఆ అంశాల మీద ఏమైనా ఆయన ఏం తీసుకుంటారా అనేది మనం రేపు చూడాలి. ఇదే బుక్. సో ఈయన గతంలో చూసుకున్నాం వారాహి అనే వ్యాన్ స్టార్ట్ చేశారు, తర్వాత అమ్మవారి దీక్ష చేశారు, ఇప్పుడు మళ్ళీ 11 రోజు విరమణ దీక్ష చేశారు. భయంకరంగా ఇప్పుడు ఈయన పట్టుకుని అయితే ఒక దీక్ష పట్టుకుని సాధిస్తున్నారు. కానీ pawankalyan గారు మీకు కూడా ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు ఏదైతే తిరుపతి లడ్డూలో ఏదైతే కల్తీ జరిగిందో, ఏవైతే ఆరోపణలు వచ్చో, ఏవైతే కలిసిందంటున్నారో, ఏవైతే కలవలేదంటున్నారో, ఈ రేపొద్దున రేపు సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత లోతుగా దర్యాప్తు అయితే చేయండి. ఒకవేళ మీ పార్టీలో వాళ్ళకి గనక తప్పు చేసినా సరే వాళ్ళు ఎవరిని వదిలిపెట్టకండి. లేదు ఇంకోళ్ళు ఎవరు చేసినా వాళ్ళందరినీ చట్టరీత్యా యాక్షన్ తీసుకుని ఇప్పుడు 11 రోజులు మీరు ఏదైతే చేశారో దాన్ని నియమ నిష్టలతో ఇబ్బంది లేకుండా వాళ్ళకి చట్టరీత్యా యాక్షన్ అయితే తీసుకోండి. Sensitive matter as soon as possible చేసేయండి. రాష్ట్రంలో మాత్రం లా అండ్ ఆర్డర్ అయితే లేదు. 100కి 100% కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్పుడే చెప్పుకుంటున్నారు. ఆ దిశగా అడుగులు వేయండి. మొత్తం అన్ని what is what అన్ని చెక్ చేసి రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెట్టండి. రోడ్ల వ్యవస్థ సరిగా లేదు, కేంద్ర ప్రభుత్వం సాయం తీసుకోండి. ఇక్కడితో మీ పని అయింది కాబట్టి రేపు వారాహి సభలో తెలపండి. ఇంకా ఏ అప్డేట్ ఉన్నా ప్రతిరోజు ఒక సమీక్ష సమావేశాన్ని అంటే నిర్వహించి ప్రజలకు తెలుపుతూ ఉండండి. అంత మెజారిటీ జనాలు మీకు ఇచ్చి గెలిపించారంటే నమ్మకంతో, విశ్వాసంతో వాళ్ళ నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయకండి, పని చేయండి అని ఈ సందర్భంగా మేము కూడా మీకు తెలపడం అయితే జరుగుతున్నది.